M NEWS కి స్వాగతం. ఎందరో సమరయోధుల పోరాట ఫలితంగా రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వారి కబంధ కష్టాల నుంచి ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించారని నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు నిడదవోలు టిడిపి కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం అన్నారు.
రాబోయే రోజులన్నీ కూడా ఏదైతే మన పూర్వీకులు పెద్దలు త్యాగాలు చేసి రెండు వందల సంవత్సరాలు సుమారుగా మరి పరాయి పాలనలో వేరే వారి కబంధ హస్తాల్లో మరి చిక్కుకుపోయినటువంటి మన జీవితాలన్నింటికీ కూడా స్వేచ్ఛ స్వాతంత్ర్యం అన్నీ కూడా ప్రసాదించి ఈవేళ ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రభుత్వాలు మనల్ని అందరినీ కూడా పరిపాలించేటటువంటి విధంగా ఏర్పాటు చేసినటువంటి మరి మన స్వాతంత్ర పోరాట అమరవీరులందరికీ కూడా ఈ సందర్భంగా మరి మనం నివాళులు అర్పించుకుంటూ వారందరికీ నివాళులు అర్పించడంతో పాటు వారందరినీ గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఎలాంటి త్యాగాలు ఈ దేశం కోసం వారందరూ కూడా చేశారన్నది మనం ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. చిన్నారులందరికీ కూడా చెప్పాలి. వాళ్ళు కూడా క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాల్ని ఆచరించేటటువంటి విధంగా. ఎంచేత చెప్తున్నామంటే మరి అంతటి పరాయి పాలనని స్వేచ్ఛ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని కాల్ప కాపాడుకోవడం కోసం మరి మన వాళ్ళందరూ ప్రాణత్యాగాలు చేశారు. అలాంటి పాలన ఎలా ఉండేది అన్నది మనం చూడాలంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదేళ్లలో మనం ఏ పాలన అయితే చూసామో తెల్లవాళ్ల పాలన కంటే కూడా దుర్మార్గమైన పాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సవిచూసింది. ఈవేళ స్వేచ్ఛ కోల్పోయింది, స్వతంత్రం కోల్పోయింది, వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయింది, భావ స్వేచ్ఛని కోల్పోయింది. అలాగే ఎవరికి వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ మతాలు కానీ కులాలు కానీ వాళ్ళ యొక్క స్వేచ్ఛను కూడా హరించినటువంటి పరిస్థితులు చూస్తే గత ఐదు సంవత్సరాలు ఈ ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనందరం కూడా ఏమనుకోవాలంటే గత రెండు వందల సంవత్సరాల పాలనే కాదు, ఈ ఐదు సంవత్సరాల పాలన కూడా నుంచి కూడా విముక్తయ్యి ఈవేళ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం భారతదేశంతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కూడా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని నిజమైనటువంటి స్వాతంత్ర దినోత్సవంగా, నిజంగా మనకి పెద్దలు ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని మళ్ళీ కాపాడుకోగలిగామనేటటువంటి విధంగా మన వాళ్ళందరూ కూడా జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషం.
M NEWS ప్రేక్షకులకు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.